Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మనోహరి చాలా కోపంగా ఇంటికి చేరుకుంటుంది. చంబ మనోహర్ని చూస్తూ, మనోహరి, బాగి అలాగే అరుంధతి పాప ఇక్కడే ఉన్నారు. అలాగే అటువైపు అంజు చదువుతున్న స్కూల్లోనే ఆ అరుంధతి పాప కూడా ఉంది. ఇటు బాగి ఆశ్రమంలో ఉంది. ఒకవేళ అమరేంద్ర సార్ కంట కనబడితే బాగీని పాపని ఇంటికి తీసుకొస్తారు అని అంటారు. ఇక చంబా, ఎట్టి పరిస్థితిలోనూ బాగీ ఇంటికి రాకూడదు. ఎందుకంటే ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత రావాలనుకుంటుంది. ఈలోపే దాన్ని నేను మట్టు పెట్టాలి. కానీ ఈలోపు అమర్కి పిల్లలకి తెలిసే ఛాన్స్ ఉంది చంబా అనగానే, మనం జాగ్రత్త పడాలి మనోహరి. ఎందుకంటే ఒకవేళ బాగి ఎందుకు వెళ్ళింది అన్నది పక్కన పెట్టినా అమరేంద్ర సార్ పిల్లలు ఇద్దరూ ఖచ్చితంగా భాగమతిని తీసుకుని వస్తారు అని అంటుంది చంబా. అలా అయితే రేపే స్కూల్కి వెళ్దాము. అంజు సరిగా చదవటం లేదని ప్రిన్సిపల్ మేడం కంప్లైంట్ ఇచ్చారు కదా, నేను ఒక మంచి స్కూల్ని సజెస్ట్ చేస్తాను. అంజుని అక్కడి నుండి వేరే స్కూల్కి పంపించేస్తే అటువైపు బాగి రెండు సంవత్సరాల దాకా రాదు. అప్పుడు నేను అమర్ని నా సొంతం చేసుకుంటాను. అలాగే నువ్వు నాకు ఏదో తైలం ఇస్తానన్నావు కదా అనగానే, ఇస్తాను మనోహరి ఇస్తాను అని అంటుంది చంబా. ఇది ఇలా ఉండగా అంజు ఇక అమ్ము ఆకాష్ అలాగే ఆనంద్తో స్కూల్లో అరుంధతి పాప గురించి చెప్తుంది. అలా అయితే రేపు సండే కదా అనగానే, సండే స్కూల్కి సెలవు కదా అని అంటుంది. అలా అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చా అని అంటుంది అమ్మో. ఇంటికంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు. అలాగే రేపు ఖచ్చితంగా న్యూ అడ్మిషన్స్ వల్ల పేరెంట్స్ రమ్మన్నారు, తను రేపు రావచ్చమ్ము అని అంటుంది. అలా అయితే రేపు సండే కదా, ఆ పాపతో మనం టైం స్పెండ్ చేద్దాము. తన పేరు అరుంధతి అంటున్నావు కాబట్టి మన అమ్మ పేరు అని చెప్పి అంటూ ఉంటుంది అమ్మో. ఇక నలుగురు పిల్లలు ఆ పాప కోసం చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అమర్ కూడా వాళ్ళ మాటలు విని, నిజమే, ఆ పాపను చూస్తూ ఉంటే నా కూతురు అనిపిస్తుంది. తన పేరు అరుంధతి. అలాగే బాగీకి ఐదు సంవత్సరాల పాప కూడా సేమ్ ఇంత వయసే ఉంటుంది. కానీ తను ఒక అనాథని చెప్పి రాజుగారు చెప్పారు. రేపు ఖచ్చితంగా నేను వెళ్ళి ఆ పాపని ఎత్తుకోవాలి అని అనుకుంటారు అమరేంద్ర. ఇది ఇలా ఉండగా రాజుగారు బాగి అలాగే బుజ్జి అరుంధతి స్కూల్కి చేరుకుంటారు. ఈరోజు ఎవరు స్కూల్లో ఉండరు కాబట్టి ప్రిన్సిపల్ మేడంకి నేను చెప్పాను మేడం అని అంటారు. రాజుగారు, నేను జాగ్రత్తగా ఎవరికి తెలియకుండా ప్రిన్సిపల్ మేడంని కలిసి వెళ్ళిపోతాను అనగానే, మిమ్మల్ని వారు గుర్తుపడతారేమో అమ్మా అనగానే, అవును ప్రిన్సిపల్ మేడం నన్ను గుర్తుపడతారు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అంటే అనాథాశ్రమంలో పాప కాబట్టి తనకి గార్డెన్గా నేను ఉంటున్నానని చెప్తాలే అనగానే, సరే అమ్మా మీరు త్వరగా వెళ్ళండి అని చెప్పి ఇక తొందర పెడుతూ ఉంటారు రాజుగారు. ఇటువైపు పాపని వదిలి ఇక బాగి ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్తుంది. బాగి వెళ్ళడంతో అమ్ము, ఆకాష్ అలాగే అమరేంద్ర రాథోడ్, మనోహరి స్కూల్ గ్రౌండ్కి చేరుకుంటారు. పాపని చూడగానే, ఇదిగో అమ్మో ఈ పాపే, ఆరు నువ్వేంటి ఇలా వచ్చావు అనగానే, నాతో పాటు మా అమ్మ కూడా వచ్చింది అనగానే, మీ అమ్మ వచ్చిందా అని అంటారు. ఇక అమరేంద్ర ఆ పాపని చూస్తూ చాలా అంటే చాలా మురిసిపోతారు. ఒక్కొక్కరు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడల్లా అరుంధతితో జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటారు నలుగురు పిల్లలు. ఇటువైపు బాగి ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వస్తుంది. ఓ భాగమతి గారు మీరొచ్చారేంటి అనగానే, మీరు అరుంధతి వాళ్ళ అమ్మని కలవాలన్నారంట కదా అనగానే, అవును మీరు అరుంధతి వాళ్ళ అమ్మాయి కాదు కదా అనగానే, కాదు మా ఆశ్రమం అంటే ఆశ్రమంలో మేము ఒకప్పుడు డబ్బు ఇచ్చాము, అలాగే అక్కడున్న పిల్లలందరూ నా పిల్లల్లాగే అనుకుంటాను, అందుకే ఆ పాప తరపు అమ్మగా వచ్చాను అనగానే, గుడ్ భాగ్యమతి గారు, తప్పకుండా ఆ పాప చాలా చాలా బాగా చదువుతుంది అని చెప్తూ ఉంటారు ప్రిన్సిపల్ సార్. ఇక ఇటువైపు వాళ్ళ అమ్మ ఎవరు అని చెప్పి పిల్లలు అలాగే అమర్ ఆలోచిస్తూ వెతుకుతూ ఉండగానే ఇటువైపు రాజుగారు, అమ్మ ఉందని పాప అంటుంది కదా, మరి వాళ్ళ అమ్మ లేదని తను అనాథని చెప్పారు అని అంటారు అమరేంద్ర. అంటే సార్ అనేలోపు ముందు వాళ్ళ అమ్మని మీట్ అవుదాం రాండి సార్ అని చెప్పి రాథోడ్ అక్కడి నుండి అమరేంద్రను తీసుకువెళ్తూ బాగి ఎటు వెళ్ళి పెళ్ళిందా అని చెప్పి వెతుకుతూ ఉంటారు స్కూల్ నలువైపులా. బాగి వెనక నుండి అమరేంద్రని చూస్తుంది. ఆయన రాథోడ్ ఇక్కడికి వచ్చారేంటి? అలాగే బుజ్జమ్మ కూడా స్కూల్ గ్రౌండ్లో వదిలేశాను. ఈరోజు సండే కాబట్టి నేనేదో ప్రిన్సిపల్ మేడంకి కవర్ చేశాను, ఇప్పుడు నన్ను చూస్తారేమో అని చెప్పి వెనక వైపు నుండి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది బాగి. కరెక్ట్గా బాగి పట్టి కింద పడిపోవడంతో అమర్ ఆ పట్టీని తీసుకుంటాడు. రాథోడ్, ఇది బాగి పట్టీనే, ఇది నేను ప్రేమగా తనకిచ్చిన కానుక అని చెప్పి, అంటే బాగి ఖచ్చితంగా ఇక్కడే ఉంది, మనం తన్ని వెతికి పట్టుకోవాలి, మన నుండి తప్పించుకుంటుంది అని చెప్పి ఇక వెనక నుండి వెళ్తూ ఉంటే బాగి చేతిని పట్టుకుంటారు అమరేంద్ర. ఇక అమరేంద్ర పట్టుకోగానే బాగి భయపడుతూ ఉంటుంది. బాగి, ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు నా నుండి దూరం అవుతున్నావు? ఐదు సంవత్సరాలు నన్ను విడిచి నా పాపని నాకు దూరం చేశావు. అలాగే అరుంధతి, ఆరు అంటే మీ అక్కే కదా, అలాంటి ఆరు పిల్లల్ని కూడా వదిలి వెళ్ళిపోయావు, ఎందుకు బాగి ఇప్పుడు కూడా ఎందుకు తప్పించుకుంటున్నావు అని అడుగుతారు. వద్దు, నన్ను బ్రతిమిలాడొద్దు అని అంటుంది బాగి. ఈలోపు రాథోడ్, మిస్సమ్మ ఎందుకమ్మా బస్సు నుండి తప్పించుకున్నావు, అలాగే నువ్వు పాప ఇద్దరూ దగ్గరగా వచ్చి వెళ్ళిపోతున్నారు, ఇది తప్పమ్మా అని అంటారు రాథోడ్. అది కాదండి, ఇప్పుడు నేను ఏ విషయమూ చెప్పలేను, రెండు సంవత్సరాల తర్వాత నేనే వస్తాను అని అంటుంది. వద్దు, ఇంకా రెండు సంవత్సరాలు నా బిడ్డని నిన్ను చూడకుండా ఉండలేను బాగి అనగానే ఇంతలో పిల్లలు నలుగురు పాపను తీసుకుని ఇక వస్తూ ఉండగానే మిస్సమ్మ కనిపిస్తుంది. మనోహరికి ఇక ఫీజు ఎగిరిపోతుంది. అమ్మో, ఏదైతే జరగకూడదో అదే అయిపోయింది అని అంటుంది ఇక చెంబా. అవును చెంబా, కానీ బాగి రానని చెప్పాలి అనగానే ఇంకా నువ్వు ఏ లోకంలో ఉన్నావు? బాగి చూడు అమర్పై ఎంత ప్రేమగా చూస్తుందో, ఐదు సంవత్సరాలు తన కళ్ళల్లో ప్రేమని దాచుకుంది అని అంటుంది ఇక చెంబా. ఇటువైపు అమ్ము మిస్సమ్మ అని చెప్పి పట్టుకుంటూ, మిస్సమ్మ నువ్వు మాకు దూరం అయ్యావు, ఇప్పుడు నిన్ను చూస్తూ ఉంటే మాకు పోయిన ప్రాణాలు గుర్తుకొస్తున్నాయి, అలాగే మళ్ళీ మా ఇంటికి రాను అని చెప్తే మేం కూడా నీ దగ్గరే ఉంటాము డాడీ, మేం కూడా మిస్సమ్మ దగ్గరే ఉంటాము అనగానే నేను కూడా తను ఎక్కడుంటే అక్కడే ఉంటాను అని అంటారు అమరేంద్ర. అయ్యో నేనేం చెప్పాలి అని అంటుంది. ఇంతలో మనోహరి, బాగి ఏం చెప్తావు, ఉన్నదే చెప్పు, నువ్వు ఎందుకు వెళ్ళావో అనగానే మనోహరి నేను అనేలోపు, చూడు బాగి, ఇంటికి వచ్చి ప్రశాంతంగా ఆలోచించుకొని నువ్వు చెప్పాల్సిన నిజం చెప్పు, అప్పుడు నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా మేమందరం కాముగా ఉంటాము, నా బిడ్డని నువ్వు నా నుండి దూరం చేసే హక్కు నీకు లేదు అని అంటారు. ఇక పాప గ్రౌండ్లో నించుని చూస్తూ ఉంటుంది. ఇటువైపు బాగి అమర్ పిల్లలందరూ అక్కడ ఉండడంతో ఇదేంటి మా అమ్మని వీళ్ళు ఇలా చుట్టుముట్టారు అని చెప్పి, ఎవరు మీరు, మా అమ్మని ఎందుకు అడుగుతున్నారు అని అడుగుతుంది. నువ్వు ఎవరో కాదు, మా అమ్మవి, మా చెల్లివి, మా చిట్టి బుజ్జమ్మవి అని అంటుంది అంజు. ఇక అమ్ము అంటుంది, నిజం చెప్పాలంటే నీ చేతి స్పర్శ తెలియగానే నువ్వు మా మిస్సమ్మ కూతురువని మాకు అర్థమైంది, మా అమ్మవని అర్థమైంది అని అంటూ ఉంటారు. అమరేంద్ర ఆ పాపని ఎత్తుకొని ముద్దు పెడుతూ, నాకు ఐదు సంవత్సరాలు దూరం అయిపోయావు, మళ్ళీ నా దగ్గరికి చేరుకున్నావు అని పాపని ఇక బుగ్గలు ముద్దు పెడుతూ ఆ పాప వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు అమరేంద్ర. మిస్సమ్మ ఇంకా మా నుండి దూరం అవ్వద్దు, ఇప్పుడు నువ్వు వచ్చేయాలి అంతే అని అంటారు రాథోడ్. ఇక బాగి పిల్లలతో తన బిడ్డతో అమర్ పక్కన పక్కన ఉండడంతో ఇక తన ఇంటికి చేరుకుంటుంది.
బాగి ఇంటికి రావడంతో ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది. ఇక అమరేంద్ర మనసు నిండా బాగీని గుర్తు చేసుకొని, బాగి నువ్వు వెళ్ళాక మనోహరి తన జీవితాన్ని పక్కన పెట్టి పిల్లల్ని చూసుకుంది అనగానే, ఇకపై కేర్టేకర్ మనోహరి అవసరం లేదండి, నేను వచ్చేసాను కదా అని అంటుంది. బాగి ఇంతకీ నువ్వు ఎందుకు వెళ్ళావు, అలాగే ఎందుకు తప్పించుకున్నావు అనగానే ఇక అమర్ అడుగుతూ ఉంటారు, చెప్పు బాగి ఎందుకు నువ్వు వెళ్ళిపోయావు అనగానే ఇక అమ్ము పాప గురించి చెప్తుంది బాగి. ఇక పిల్లలందరూ మిస్సమ్మ మాటలు విని బాధపడుతూ, మాపై ఇంత ప్రేమ మిస్సమ్మ, నువ్వు అలాగే బుజ్జమ్మ ఇద్దరూ మా నుండి వెళ్ళిపోయి మా ప్రాణాల కోసం మీరు ఎంత దూరమైనా వెళ్తారా అనగానే, అక్క నా చేతిలో పెట్టింది, నాకు కుటుంబాన్నిచ్చింది, మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకోవాల్సిందే నేను ఐదు సంవత్సరాలు దూరమయ్యాను, ఇప్పుడు మళ్ళీ నేను వెళ్ళాలనుకుంటున్నాను అనగానే, అసలు ఎందుకు ఎందుకు వెళ్ళావు బాగి, నీ సమస్య ఏంటో చెప్పు అనగానే, ఇక అమ్ముకి పాపకి గండం ఉందంటే గండం ఖచ్చితంగా పరిహారం కోసం స్వామీజీ దగ్గరికి వెళ్ళాలి, అలా వెళ్లకుండా నువ్వు ఇలాంటి డెసిషన్ ఎలా తీసుకుంటావు, అసలు నీకు ఏ పంతులు చెప్పారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మనోహరి టెన్షన్స్ పడుతూ ఉంటుంది. అంటే ఆ రోజు పాపకి మనం అక్షరాభ్యాసం చేయించాం కదా, ఆ పంతులే ఆ రోజు వచ్చి అమ్ముకి అలాగే అరుంధతి ఒకే ఇంట్లో ఉంటే ప్రాణగండమని చెప్పారు. అందుకే నేను అమ్ముకి జరిగిన ప్ర ప్రమాదాలన్నీ దగ్గర నుండి చూశాను కాబట్టి మీ ఎవరికైనా చెప్తే నన్ను వెళ్ళనివ్వరని చెప్పా పెట్టకుండా సరస్వతి మేడం ఆశ్రమానికి వెళ్ళాను. ఈ ఐదు సంవత్సరాలు అక్కడ స్కూల్ టీచర్గా పనిచేసి అరుంధతి బుజ్జమ్మని పెంచుకున్నాను. కానీ ఇంకొక రెండు సంవత్సరాలు నేను బయటే ఉంటాను, మీకు ఎంత ప్రేమ ఉన్నా నా దగ్గరికి రాకూడదు అని అంటూ ఉంటుంది బాగీ. ఇక బాగీని పట్టుకొని వెళ్ళొద్దు అని చెప్తారు. అమర్ అంటారు, చూడు బాగీ, నువ్వు ఈ కాలంలో పుట్టిన అమ్మాయివి, అలాంటి నువ్వు ఎవరో ఏదో చెప్తే వెళ్ళడం కాదు, నువ్వు చెప్పే ఆ పంతులు గారు ఎక్కడ ఉన్నారు, గుడిలో ఈ మధ్య కనిపించడం లేదు అని అంటారు. ఇక నాకు తెలుసు సార్ వాళ్ళ ఇల్లు, నేను పిలుచుకొస్తాను అని చెప్పి రాథోడ్ పంతులు గారిని పిలుచుకొని ఇంటికి వస్తారు. పంతులు గారు భయంతో వణికిపోతూ ఉంటారు. చెప్పండి, ఎందుకు బాగీకి మీరు అబద్ధం చెప్పారు అనగానే, అంటే అది కాదు అనేలోపు చెప్పు, బాగీ పాప పుట్టిన ఆరు నెలలకి ఇల్లు విడిచి వెళ్ళిపోయింది అంటే మీలాంటి చాలామంది పంతులు దొంగ మాటలు చెప్పడం వల్లే అని అంటుంది మనోహరి. ఇక పంతులు గారు, ఆపండమ్మా ఆపండి, మీకు ఒక దండం, మీ డబ్బుకు ఒక దండం. నా కూతురికి మీరిచ్చిన డబ్బు తీసుకువెళ్ళి పెళ్లి చేశాను. యుఎస్లో దాన్ని చిత్రహింసలు పెడుతున్నారు. పాపాత్మురాలా, నా నోటి నుండి ఒక అబద్ధాన్ని చెప్పి మంచి భార్యాభర్తలనిద్దరినీ విడదీసే పాపం నాకు వచ్చేలా చేశావు. అమరేంద్ర గారు, భాగ్యమతి గారు, నన్ను క్షమించండి. క్షమించే హక్కు అధికారం కూడా నాకు లేదని నాకు అర్థమైంది. కానీ ఈ మనోహరి మీ ఇంట్లో ఉన్నంతకాలం మీరు విడివిడిగానే ఉంటారు. మనోహరినే నాతో ఈ నిజం చెప్పించింది. అలా నిజం చెప్తే మీ కూతురు పెళ్ళి పెద్దవాళ్ళతో చేయిస్తానని అని చెప్పింది. అలాగే నా కూతురికి యుఎస్ సంబంధం చేశాను. ఇక మనోహరి ఆడిన డ్రామాని ఈరోజే కుండబద్దలు కట్టాను. ఈ ఇంట్లో తను ఉన్నంతకాలం మీరు ప్రశాంతంగా ఉండలేరు అని చెప్పి పంతులు గారు బల్ల గుద్దినట్టు మనోహరి పేరు చెప్పగానే మనోహర్ని చూస్తూ ఉంటారు కోపంగా అమరేంద్ర. అంటే అమర్ అనేలోపు ఇక ఆగండి, తన్ని మీరు ఎక్కువగా అడగద్దు. రేపు తనకి పెళ్లి చేయాలంటే తన భర్త అనగానే బాగి తనకి పెళ్లి చేయాలనుకుంటున్నావా అని అంటారు అమరేంద్ర. అవును, మనోహరికి ఫస్ట్ నుండి ఇప్పటిదాకా పెళ్ళి అలాగే పిల్లలు ఇలాంటి బంధాలేమీ తెలీదండి. అందుకే ఇలా పంతులు గారితో అబద్ధం చెప్పించి నన్ను ఇంటి నుండి వెళ్ళేటట్టు చేసింది. కానీ మనోహరికి ఒక విషయం తెలీదు, తను ప్రేమించిన అబ్బాయి ఇప్పుడు తన కోసం వెయిట్ చేస్తున్నాడని అని అంటుంది బాగి. ఎవరా ప్రేమించిన అబ్బాయి అని అంటారు అమరేంద్ర. తను ప్రేమించింది ఎవరినో కాదు, రణవీర్ని. అప్పుల్లో ప్రేమించింది, కానీ ఒక అనాథని పెళ్లి చేసుకోకూడదని రణవీర్ అమ్మా నాన్న అనుకున్నారు. అలా మనోహరి అటువైపు రణవీర్ ప్రేమ కథ ముగింపు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళిద్దరినీ మనం కలపాలి అని అంటూ ఉంటుంది బాగి. ఇక పిల్లలందరూ మనోహరి ఆంటీకి ఇప్పుడు రంగు వేసే వయసు వచ్చింది కదా మిస్సమ్మ, ఎలా అని చెప్పి అంటారు అమ్మో. రంగు వేసే వయసు వచ్చినా తన కూడా తను ప్రేమించిన వాడితో హ్యాపీగా ఉండాలనుకుంటున్నా అంటారు కదా. ఏంటి మను, నువ్వు ప్రేమించిన రణవీర్ని ఇంటికి పిలిపించి ఆయన నేను దగ్గరుండి నీ పెళ్లి చేస్తాము, నీకు ఓకేనా అని అంటుంది బాగి. ఇక మ మనోహరి కళ్ళల్లో నిప్పులు వస్తూ ఉంటాయి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.